ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ మూడు జనవరి రెండు వేల ఇరవై ఆరు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, అడుగడుగున శ్రీమతంను అనుసరించండి. ఇది బ్రహ్మాబాబా మతమా లేక శివబాబా మతమా అని తికమక పడకండి. ఈరోజు ప్రశ్న, మంచి బ్రెయిన్ గల పిల్లలు ఏ గుహ్యమైన విషయాన్ని సహజంగా అర్థం చేసుకోగలరు? జవాబు, బ్రహ్మాబాబా తెలిపిస్తున్నారా లేక శివబాబానా? ఈ విషయాన్ని మంచి బ్రెయిన్ గలవారు అంటే తెలివి గలవారు సులభంగా అర్థం చేసుకుంటారు. కొందరు దీనిలోనే తికమక పడతారు. బాబా చెప్తున్నారు, పిల్లలు బాప్దాదా ఇరువురు కలిసి ఒకటిగా ఉన్నారు. ఇందులో తికమక పడకండి. శ్రీమతమని భావిస్తూ నడుస్తూ ఉండండి. బ్రహ్మమతానికి కూడా బాధ్యులు శివబాబాయే. ఓం శాంతి. ఆత్మిక తండ్రి పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. బ్రాహ్మణులైన మనమే ఆత్మిక తండ్రిని గుర్తించామని మీకు తెలుసు. ఆత్మిక తండ్రి అయిన వీర్ వీరినే గాడ్ ఫాదర్, పరంపిత పరమాత్మ అని అంటారని ప్రపంచంలోని వారెవ్వరికీ తెలియదు. ఎప్పుడు ఆ ఆత్మ తండ్రి వస్తారో అప్పుడే ఆత్మిక పిల్లలకు ఆత్మిక పరిచయంను ఇస్తారు. ఈ జ్ఞానం సృష్టి ఆదిలోనూ ఉండదు, సృష్టి అంతిమంలో కూడా ఉండదు. ఇప్పుడు మీకు జ్ఞానం లభించింది. ఇది సృష్టి అంతిమం మరియు ఆది యొక్క సంగం యుగం. ఈ సంగం యుగం గురించే తెలియకుంటే తండ్రిని ఎలా తెలుసుకోగలరు? ఓ పతిత పావన రండి, వచ్చి పావనంగా చేయండి అని అంటారు. అయితే పతిత పావన్లు ఎవరో, వారు ఎప్పుడు వస్తారో ఎవరికీ తెలియదు. నేను ఎవరో, ఎలా ఉన్నానో ఎవరికీ తెలియదు. ఎప్పుడైతే నేను వచ్చి తెలియచేస్తానో అప్పుడే నన్ను గుర్తిస్తారు. నేనే వచ్చి నా పరిచయాన్ని, సృష్టి ఆది మధ్యాంతాల పరిచయాన్ని సంగం యుగంలో ఒక్కసారి మాత్రమే వచ్చి ఇస్తాను. నేను కల్పం తర్వాత మళ్ళీ వస్తాను. నేను మీకు ఏ జ్ఞానంనైతే తెలియచేస్తున్నానో అది మళ్ళీ ప్రాయలోపమైపోతుంది. సత్యుగం నుండి కలియుగ అంతిమం వరకు మనుషులెవ్వరూ పరంపిత పరమాత్మనైన నన్ను గురించి తెలుసుకోలేరు. బ్రహ్మ విష్ణు శంకరుల గురించి కూడా తెలియదు. నన్ను మనుషులే పిలుస్తారు. బ్రహ్మ విష్ణు శంకర్లు పిలవరు. మనుషులు దుఃఖితులైనప్పుడు నన్ను పిలుస్తారు. సూక్ష్మవతనపు మాటే లేదు. ఆత్మిక తండ్రి వచ్చి తమ ఆత్మిక పిల్లలకు అనగా కూర్చుని ఆత్మలకు అర్థం చేయిస్తున్నారు. మంచిది. ఆత్మిక తండ్రి పేరేమిటి?
బాబా అని ఎవరిని అంటారో వారికి తప్పకుండా ఏదో ఒక పేరుండాలి కదా. వాస్తవానికి ఒకే పేరుతో పిలుస్తారు, శివ. ఇది ప్రసిద్ధి చెందింది. కానీ మనుషులు అనేక పేర్లను ఉంచారు. భక్తి మార్గంలో తమ బుద్ధి ద్వారా ఈ లింగ రూపాన్ని తయారు చేశారు. అయినా శివ అని అదే పేరును ఉంచారు. తండ్రి చెప్తారు, నేను ఒక్కసారి మాత్రమే వస్తాను, వచ్చి ముక్తి జీవన్ముక్తుల వారసత్వంను ఇస్తాను. ముక్తిధామ, నిర్వాణధామము అని మనుషులు ఎన్నో పేర్లు పెడతారు. కానీ వారికేమీ తెలియదు. తండ్రిని గురించి అర్థం చేసుకోలేదు. దేవతల గురించి కూడా తెలియదు. తండ్రి భారతదేశంలో వచ్చి ఎలా రాజధానిని స్థాపన చేస్తారో ఎవరికీ తెలియదు. పరంపిత పరమాత్మ వచ్చి ఆది సనాతన దేవీ దేవతా ధర్మాన్ని ఎలా స్థాపన చేస్తారు అనే విషయం ఏ శాస్త్రంలోనూ లేదు. సత్యుగంలో దేవతలకు జ్ఞానం ఉండేదని, తర్వాత అదృశ్యమైపోయిందని కాదు. ఒకవేళ నిజంగా దేవతలలో ఈ జ్ఞానం ఉన్నట్లయితే అది కొనసాగుతూ వచ్చేది. ఇస్లామీ, బౌద్ధులు మొదలైన వారును వారెవరున్నారో వారి జ్ఞానం కొనసాగుతూ వస్తూ ఉంది కదా. ఈ జ్ఞానం ప్రాయలోపమవుతుందని అందరికీ తెలుసు. నేను ఎప్పుడు వస్తానో అప్పుడు రాజ్యాన్ని పోగొట్టుకుని పతితాత్మలుగా ఎవరైతే అయ్యారో వారిని మళ్లీ పావనంగా చేస్తాను. భారతదేశంలో వారి రాజ్యం ఉండేది. దానిని ఎలా పోగొట్టుకున్నారో ఇది కూడా ఎవరికీ తెలియదు. కాబట్టి తండ్రి చెప్తున్నారు, పిల్లలు చాలా తుచ్చబుద్ధి గల వారిగా అయిపోయారు. నేను పిల్లలకు ఈ జ్ఞానం ఇచ్చి ప్రాలబ్ధాన్ని ఇస్తాను. మళ్ళీ అందరూ మర్చిపోతారు. తండ్రి ఎలా వచ్చారో, పిల్లలకు ఏ విధంగా శిక్షణనిచ్చారో ఇది కూడా అందరూ మర్చిపోతారు. ఇది కూడా డ్రామాలో నిశ్చితమైంది. విచారసాగర మంతనం చేసేందుకు పిల్లలకు విశాలమైన బుద్ధి ఉండాలి. తండ్రి చెప్తున్నారు, ఏ శాస్త్రాలనైతే మీరు చదువుతూ వచ్చారో వాటిని సత్యత్రేతాయుగాలలో చదవరు. ఈ జ్ఞానాన్ని మీరు మర్చిపోతారు. మరి గీతా మొదలైన శాస్త్రాలు ఎక్కడి నుండి వచ్చాయి? ఎవరైతే గీతను విని ఈ పదవిని పొందారో వారికే తెలియకుంటే వేరే వారికి ఎలా తెలుస్తుంది? మనుషుల నుండి దేవతలుగా ఎలా అయ్యారో దేవతలు కూడా తెలియదు. ఆ పురుషార్థం చేసే పాత్రయే సమాప్తమైపోయింది. మీ ప్రాలబ్ధం ప్రారంభమైపోయింది. అక్కడ ఈ జ్ఞానం ఎలా ఉండగలదు? ఎలాగైతే కల్పక్రితం మీకు ఈ జ్ఞానం లభించిందో అలాగే ఈ జ్ఞానం మీకు మళ్ళీ లభిస్తూ ఉంటుందని తండ్రి అర్థం చేస్తున్నారు. మీకు రాజయోగాన్ని నేర్పించి ప్రాలబ్ధాన్ని ఇస్తారు. తర్వాత అక్కడ దుర్గతి ఉండదు. కనుక జ్ఞాన విషయం కూడా అక్కడ ఉండదు. జ్ఞానం ఉండేది సద్గతిని పొందేందుకు. దీన్ని ఇచ్చేవారు ఒక్క తండ్రే.
సద్గతి దుర్గతి అను మాటలు ఇక్కడి నుండే వెలువడతాయి. సద్గతిని భారతవాసులు మాత్రమే పొందుతారు. హెవెన్లీ గాడ్ ఫాదర్ స్వర్గాన్ని రచించారని అంటారు. ఎప్పుడు రచించారు? దీని గురించి కొంచెం కూడా తెలియదు. శాస్త్రాల్లో లక్షల సంవత్సరాలని రాసేశారు. బాబా చెప్తున్నారు, పిల్లలు మీకు మళ్ళీ జ్ఞానంనిస్తాను. తర్వాత ఈ జ్ఞానం సమాప్తమైపోయినప్పుడు భక్తి ప్రారంభమవుతుంది. అర్ధకల్పం భక్తి, అర్ధకల్పం జ్ఞానమని కూడా ఎవరికీ తెలియదు. సత్యుగం ఆయువు లక్షల సంవత్సరాలని చూపించారు. కనుక వారికి ఎలా తెలియాలి? ఐదు వేల సంవత్సరాల మాట కూడా మర్చిపోయారు. కనుక లక్షల సంవత్సరాల మాట ఎలా తెలుసుకోగలరు? ఏమీ అర్థం కాదు. తండ్రి చాలా సహజంగా అర్థం చేయిస్తారు. కల్పం ఆయువు ఐదు వేల సంవత్సరాలు, యుగాలు నాలుగు. నాలుగు యుగాలకు సమానంగా ఒక్కొక్కటి పన్నెండు వందల యాభై సంవత్సరాలు ఉంటుంది. బ్రాహ్మణులకిది సంధి యుగము. నాలుగు యుగాల కంటే ఇది చాలా చిన్నది. కనుక తండ్రి భిన్న భిన్న రీతుల్లో కొత్త కొత్త పాయింట్లను సహజ రీతిలో పిల్లలకు అర్థం చేయిస్తూ ఉంటారు. మీరు ధారణ చేయాలి, పరిశ్రమ మీరే చేయాలి. డ్రామానుసారంగా ఏం అర్థం చేయిస్తూ వచ్చానో ఆ పాత్ర నడుస్తూ వస్తుంది. ఏం అర్థం చేయించవలసి ఉంటుందో అదే ఈరోజు చెప్తున్నాను. అప్పటికప్పుడు ఇమర్చ్ అవుతూ ఉంటుంది. మీరు వింటూ ఉంటారు. మీరే ధారణ చేయాలి. ఇతరులతో కూడా ధారణ చేయించాలి. నేనేమీ ధారణ చేయను, మీకు వినిపిస్తాను, ధారణ చేయిస్తాను. పతితుల నుండి పావనంగా చేసే పాత్ర నా ఆత్మలో ఉంది. కల్పక్రితం ఏం అర్థం చేయించానో అదే ఇప్పుడు కూడా వెలువడుతూ ఉంటుంది. నేనేం వినిపిస్తానో అది నాకు ముందు తెలియదు. భలే ఇతని ఆత్మ విచారసాగర మంతనం చేసి ఉండవచ్చు. విచారసాగర మంతనం చేసి వినిపిస్తాడా లేక బాబానే వినిపిస్తున్నారా అనే విషయం చాలా గుప్తమైనది. ఇది అర్థం చేసుకునేందుకు చాలా మంచి బ్రెయిన్ కూడా కావాలి. ఎవరు సర్వీసులో తత్పరులై ఉంటారో వారికి ఈ విచారసాగర మంతనం నడుస్తూ ఉంటుంది. వాస్తవానికి కుమారీలు బంధనముక్తులుగా ఉంటారు. వారు ఈ ఆత్మిక చదువులో లగ్నమైపోవాలి. వారికి ఇటువంటి బంధనం లేదు. కుమారీలు మంచి రీతిగా అందరినీ పైకి తీయగలరు. వారు చదువుకోవాలి, ఇతరులను చదివించాలి. వారికి సంపాదించే అవసరం ఉండదు. కుమారీలు ఈ చదువును మంచి రీతిగా అర్థం చేసుకున్నట్లయితే అది అన్నిటికంటే మంచిది. వివేకవంతులైతే ఈ ఆత్మిక సంపాదనలో తత్పరులవ్వాలి. కొంతమంది లౌకిక చదువును చాలా ఆసక్తితో చదువుతారు. వాటి ద్వారా ఏ లాభము లేదని వారికి అర్థం చేయిస్తున్నాను. మీరు ఈ ఆత్మిక చదువును చదువుకుని సర్వీసులో తత్పరులవ్వండి.
ఆ చదువైతే దేనికి పనికిరాదు. చదివి గృహస్థ వ్యవహారంలోకి వెళ్ళిపోతూ ఉంటారు. గృహస్థంలో మాతలుగా అవుతారు. కుమారీలు ఈ జ్ఞానంలో తత్పరులైపోవాలి. అడుగడుగునా శ్రీమతంపై నడిచి ధారణ చేయాలి. మమ్మ ఆదిలోనే వచ్చి ఈ చదువులో నిమగ్నమైపోయింది. ఎంతమంది కుమారీలు వెళ్ళిపోయారు. కుమారీలకు మంచి అవకాశం ఉంది. శ్రీమతానుసారం నడిచినట్లయితే చాలా ఫస్ట్ క్లాస్గా అవుతారు. ఇది శ్రీమతమా లేక బ్రహ్మమతమా? ఇందులో కన్ఫ్యూజ్ అవుతారు. అయినా ఇది బాబా రథం కదా. ఇతని ద్వారా ఏదైనా పొరపాటు జరిగినా మీరు శ్రీమతానుసారంగా నడుస్తూ ఉంటే దాన్ని వారంతటకు వారే సరిచేస్తారు. శ్రీమతం లభించేది కూడా ఇతని ద్వారానే. శ్రీమతం లభిస్తూ ఉందని మీరు సదా భావించాలి. తర్వాత ఏం జరిగినా దానికి పూర్తి బాధ్యత స్వయం శివబాబాదే. తండ్రి చెప్తున్నారు, ఇతని ద్వారా ఏమైనా జరిగితే శివబాబా బాధ్యుణ్ణు అని చెప్తారు. డ్రామాలో ఈ రహస్యం రచింపబడి ఉంది. ఇతన్ని కూడా బాగు చేయగలరు. అయినా వీరు తండ్రి కదా. బాప్దాదా ఇరువురు కలిసి ఒక్కటిగా ఉన్నందున కన్ఫ్యూజ్ అవుతారు. శివబాబా చెప్తున్నారా లేక బ్రహ్మబాబా చెప్తున్నారో తెలియదు. శివబాబాయే మతంను ఇస్తున్నారని భావించినట్లయితే ఎప్పుడూ చలించరు. శివబాబా ఏం తెలిపిస్తారో అది సరైందే. మీరు బాబా, మీరే మాకు తండ్రి, టీచర్, గురువు అని అంటారు. కనుక శ్రీమతంను అనుసరించాలి కదా. వారు ఏం చెప్తారో దాని అనుసారం నడవండి. సదా శివబాబా చెప్తున్నారని భావించండి. వారు కళ్యాణకారి. బ్రహ్మబాబా బాధ్యత కూడా శివబాబాదే. ఇతను శివబాబా రథం కదా, ఎందుకు కన్ఫ్యూజ్ అవుతారు? ఇది బ్రహ్మ సలహానా లేక శివబాబాదా తెలీదని ఎందుకనుకుంటారు? శివబాబా అర్థం చేయిస్తున్నారని మీరెందుకు భావించరు? శ్రీమతం ఏం చెప్తుందో అది చేస్తూ ఉండండి. ఇతరుల మతంలోకి మీరెందుకు వస్తారు? శ్రీమతంను అనుసరిస్తే ఎప్పుడూ గుట్కలు మింగరు, తూగరు. కానీ అలా నడుచుకోరు, కన్ఫ్యూజ్ అవుతారు. బాబా చెప్తున్నారు, శ్రీమతంపై మీరు నిశ్చయం ఉంచుకుంటే నేను బాధ్యుణ్ణు. మీరు నిశ్చయం ఉంచుకోలేదు అంటే నేను కూడా బాధ్యుణ్ణు కాను. సదా శ్రీమతంను అనుసరించాలని తెలుసుకోండి. వారు ఏమైనా చెప్పని, ప్రీతి చేయని, కొట్టని, ఏమైనా చేయని అనే గాయనం వీరి కొరకే. దీనిలో కాళ్లతో తన్నే మొదలైన మాటలు ఏవీ లేవు. అయితే కొంతమందికి చాలా కష్టంపై నిశ్చయం కూర్చుంటుంది. నిశ్చయం పూర్తిగా ఉంటే కర్మాతీత స్థితి వచ్చేస్తుంది. కానీ ఆ స్థితి వచ్చేందుకు కూడా సమయం పడుతుంది.
అది అంతిమంలో జరుగుతుంది. ఇందులో స్థిరమైన నిశ్చయం ఉండాలి. శివబాబా ద్వారా ఎప్పుడూ ఎలాంటి తప్పులు జరగవు. ఇతని ద్వారా జరగవచ్చు. ఇద్దరూ కలిసి ఒకటిగా ఉన్నారు. కానీ శివబాబా అర్థం చేస్తున్నారని దాని అనుసారం నడుచుకోవాలనే నిశ్చయం మీకు ఉండాలి. కనుక బాబా శ్రీమతమని భావించి నడుస్తూ వెళ్ళండి. అప్పుడు ఉల్టా కూడా సుల్టాగా అయిపోతుంది. అక్కడక్కడ అపార్థం కూడా చేసుకుంటారు. శివబాబా మరియు బ్రహ్మబాబా మురళిని కూడా చాలా బాగా అర్థం చేసుకోవాలి. బాబానే చెప్తారా లేక ఇతను చెప్తాడా? అలాగని బ్రహ్మ మాట్లాడనే మాట్లాడ్డని కాదు, కానీ బాబా తెలిపించారు. మంచిది. ఈ బ్రహ్మకు ఏమీ తెలియదని భావించకండి. అంతా శివబాబాయే వినిపిస్తారు. శివబాబా రథానికి స్నానం చేయిస్తాను, శివబాబా బండారంలో సర్వీస్ చేస్తాను. ఈ విధమైన స్మృతి ఉన్నా చాలా మంచిదే. శివబాబా స్మృతిలో ఉంటూ ఏ సేవ చేసినా చాలామంది కంటే ముందుకు వెళ్ళగలరు. ముఖ్యమైన విషయము శివబాబాను స్మృతి చేయటం. తండ్రి మరియు వారసత్వం, మిగిలినంతా విస్తారము. తండ్రి ఏదైతే అర్థం చేస్తున్నారో దానిపై గమనముంచాలి. తండ్రియే కదా పతిత పావన్లు, జ్ఞానసాగర్లు. వారే వచ్చి ముందు పతిత శూద్రులను బ్రాహ్మణులుగా చేస్తారు. ఆ బ్రాహ్మణులే పావనంగా చేస్తారు. నేరుగా శూద్రులను పావనంగా చేరు. ఈ విషయాలు భాగవతం మొదలైన వాటిలో లేవు. కొన్ని కొన్ని పదాలున్నాయి. రాధాకృష్ణులే లక్ష్మీనారాయణులని మనుషులకు తెలియదు, తికమక పడతారు. దేవతలు సూర్యవంశీ, చంద్రవంశీలు, లక్ష్మీనారాయణుల వంశం, సీతారాముల వంశంలో ఉంటాయి. బాబా చెప్తున్నారు, భారతవాసులైన మధురమైన పిల్లలు గుర్తు చేసుకోండి, లక్షల సంవత్సరాల మాటే లేదు, ఇది నిన్నటి మాటే. మీకు రాజ్యంనిచ్చాను, చాలా లెక్కలేనంత ధన సంపదలను ఇచ్చాను. తండ్రి పూర్తి విశ్వానికంతా అధిపతులుగా చేశారు. వేరే ఏ ఖండాలు లేవు. తర్వాత మీకేమైంది? విద్వాంసులకు, ఆచార్యులకు, పండితులకు ఎవరికీ ఈ విషయాలు తెలియవు. తండ్రి తెలియచేస్తున్నారు, అరే భారతవాసుల్లారా, నేను మీకు రాజ్యభాగ్యంను ఇచ్చాను కదా, మీకు ఎంతో ధనం ఇచ్చాను, అదంతా ఎక్కడ పోగొట్టుకున్నారని శివబాబా అడుగుతున్నారని మీరు కూడా చెప్తారు. తండ్రి ఆస్తి చాలా జబర్దస్త్. తండ్రి అడుగుతాడు కదా, లేక తండ్రి వెళ్ళిపోతే బంధుమిత్రులు అడుగుతారు, తండ్రి నీకు ఇంత ధనంని ఇచ్చాడు, అదంతా ఎక్కడ పోగొట్టుకున్నావు అని అడుగుతారు కదా. ఇక్కడైతే వీరు బేహద్దు తండ్రి.
తండ్రి గవ్వ నుండి వజ్రంగా తయారు చేశారు. ఇంత రాజ్యంను ఇచ్చారు. ధనమంతా ఏమైపోయింది అని అడిగితే మీరు ఏం సమాధానమిస్తారు? ఇది ఎవరికీ అర్థం కాదు. ఇంత నిరుపేదగా ఎలా అయిపోయారు అని తండ్రి ఖచ్చితంగా అడుగుతున్నారని మీరు భావిస్తారు. మొదట అన్నీ సతోప్రధానంగా ఉండేవి. తర్వాత కళలు తగ్గుతూ వచ్చాయి. కనుక అన్నీ తగ్గుతూ వచ్చాయి. సత్యుగంలో సతోప్రధానంగా ఉండేవారు. లక్ష్మీనారాయణల రాజ్యం ఉండేది. రాధాకృష్ణుల కంటే లక్ష్మీనారాయణల మహిమ ఎక్కువగా ఉంటుంది. వారిని గురించి ఏ గ్లాని రాయబడలేదు. మిగిలిన వారందరినీ గురించి నిందలు రాశారు. లక్ష్మీనారాయణల రాజ్యంలో రాక్షసుల మొదలైన వారిని చూపించారు. ఇవన్నీ అర్థం చేసుకోవాల్సిన విషయాలు. తండ్రి జ్ఞానధనంతో జోలును నింపుతున్నారు. తండ్రి అర్థం చేయిస్తున్నారు. పిల్లలు మాయా విషయంలో చాలా హెచ్చరికగా ఉండండి. ఏమర్పాటు ఉండరాదు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, వివేకవంతులు కాయి సత్యమైన సేవలో తత్పరులవ్వండి. బాధ్యత ఒక్క తండ్రిదే. అందువలన శ్రీమతంలో సంశయం రాకూడదు. నిశ్చయంలో స్థిరంగా ఉండాలి. సెకండ్ పాయింట్, విచారసాగర మంథనం చేసి తండ్రి తెలిపే ప్రతి విషయంపై గమనముంచాలి. స్వయంలో జ్ఞానధారణ చేసి ఇతరులకు వినిపించాలి. ఈరోజు వరదానము, తమ ఆనాది ఆదిలోని నిజమైన రూపాన్ని రియలైజ్ చేసే సంపూర్ణ పవిత్ర భవ. ఆత్మ యొక్క అనాది మరియు ఆది రెండు కాలాల ఒరిజినల్ స్వరూపము పవిత్రత. అపవిత్రత కృత్రిమమైనది, శూద్రులచే ఇవ్వబడినది. శూద్రుల వస్తువును బ్రాహ్మణులు ఉపయోగించరు. అందువలన కేవలం నా అనాది ఆది నిజమైన రూపంలో నేను పవిత్రమైన ఆత్మను అని సంకల్పం చేయండి. ఎవరిని చూసినా వారి నిజమైన రూపాన్ని చూడండి. నిజాన్ని రియలైజ్ చేయండి. అప్పుడు సంపూర్ణ పవిత్రంగా అయ్యి ఫస్ట్ క్లాస్ లేక ఎయిర్ కండిషన్ టికెట్కు అధికారులుగా అయిపోతారు. స్లోగన్, పరమాత్మ ఆశీర్వాదాలతో మీ జోలును నింపుకుంటే మాయ సమీపానికి రాలేదు.
అవ్యక్త సూచన: ఈ అవ్యక్త మాసంలో బంధనముక్తులుగా ఉండి జీవన్ముక్త స్థితిని అనుభవం చేయండి. మెజార్టీ పిల్లలు ఇప్పుడు ఇనుప సంఖ్యలనైతే తెంచుకున్నారు. కానీ చాలా సూక్ష్మమైన మరియు రాయల్ దారాలు ఇప్పుడు కూడా బంధించే ఉన్నాయి. చాలామంది పర్సనాలిటీని ఫీల్ చేసేవారు ఉన్నారు. స్వయంలో మంచితనము, మంచి గుణాలు లేవు. కానీ మేము చాలా మంచివారమని, మేము చాలా ముందుకు వెళ్తున్నామని అనుభవం చేస్తారు. ఈ జీవన బంధనం యొక్క దారాలు చాలామందిలో ఉన్నాయి. బాప్దాదా ఇప్పుడు ఈ దారాల నుండి కూడా ముక్తము, జీవన్ముక్తంగా చూడాలని అనుకుంటున్నారు. అచ్చా, ఓం శాంతి.